ఇప్పుడంతా ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయి కొన్ని డిసీజెస్. సో వాళ్ళ ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి కానీ ప్రాసెస్ కానీ వస్తే దాన్ని మనం ఏమన్నా ఎరాడికేట్ చేసే ఛాన్స్ ఉంటుందా నెక్స్ట్ అప్కమింగ్ జనరేషన్స్లో?
ఎస్, ఫ్యామిలీ మొత్తం జనరేషన్లో రన్ అయ్యేది మటుకు ఉంటే, అదే మనం కంపల్సరీ జెనెటిక్ టెస్టింగ్, ఎంబ్రియో టెస్టింగ్కి పంపించినప్పుడు దాంట్లో కూడా మనకు కొన్ని తెలుస్తాయి అన్నమాట. అవి అబ్నార్మల్ ఎంబ్రియోస్ అని తెలిస్తే మటుకు పెట్టుకోపోవటం బెటర్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యామిలీలో రన్ అయ్యే సిచ్యుయేషన్స్ ఉన్నప్పుడు ఈ జెనెటిక్ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఆబ్వియస్లీ బేబీకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని ప్రకారంగా మనం కౌన్సిల్ చేస్తాం అనమాట. ఎవరిలో ప్రాబ్లం ఉంది అనేది చెక్ చేసుకొని, మేల్లో ప్రాబ్లం ఉందా ఫీమేల్లో ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని దాన్ని బట్టి ముందుకి ఫార్వర్డ్.
సో వచ్చిన మనకి ఫామ్ అయిన అన్ని ఎంబ్రియోస్లో కూడా అది కంటిన్యూ అవుతుందని కా-
లేదు లేదు, అన్ని ఎంబ్రియోస్లో ఉండాలని లేదు. మేబీ మంచి క్రోమోజోమే ఇక్కడ ఉన్న గుడ్ క్రోమోజోమ్ ఇక్కడ ఉన్న గుడ్ క్రోమోజోమ్ కంబైన్ అయ్యి నార్మల్ మంచి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ వస్తే ఆ బేబీ బాగానే ఉంటుంది. అబ్నార్మల్దే రావాలని లేదనమాట. సో అందుకని జెనెటిక్ కౌన్సిలింగ్కి పంపిస్తాం. వాళ్ళు క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఈ డిఫెక్ట్ మన ఆఫ్ స్ప్రింగ్ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళిద్ది, ట్వంటీ ఫైవ్ పర్సెంటా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, సెవెంటీ ఫైవ్ పర్సెంటా, లేదంటే హండ్రెడ్ పర్సెంటా అనేది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు జెనెటిక్ కౌన్సిలర్స్. దాని బేసిస్ మీద వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు దాన్ని బట్టి స్టెప్ ముందుకెళ్ళచ్చు.
ఇప్పుడు ఒక పేషెంట్ ఐవీఎఫ్ సంథింగ్ ఏదో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్తో ఒక హాస్పిటల్కి వస్తే, ఫెర్టీ నైన్కి వస్తే, సో వాళ్ళకి ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ ప్రొసీజర్ అనేది స్టార్టింగ్ నుంచి, లైక్ వాళ్ళ కౌన్సిలింగ్ సెషన్స్ కానీ ట్రీట్మెంట్ ప్లానింగ్ కానీ?
ఫస్ట్ వస్తారు, హిస్టరీ తీసుకుంటాం క్లియర్గా పేషెంట్ది. దాని తర్వాత ఒక బేసిక్ స్కాన్ ఉంటుంది అండ్ హస్బెండ్ వైపు ఒక సీమెన్ అనాలిసిస్ ఉంటాయి ఫస్ట్ ఇవి. ఆ స్కాన్ చూసిన తర్వాత ఏమేం test needed depends on the age also and depends on ఎన్ని years of marital life. Marriage అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది కూడా ఇంపార్టెంట్ చాలా. ఎందుకంటే if it is like వాళ్ళ ఏజ్ ఒక ట్వంటీ ఎయిట్ ఆర్ థర్టీ అనుకోండి, కానీ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది అనుకో మ్యారేజ్ అయినా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఆబ్వియస్లీ సమ్ ఎక్స్ట్రా చాలా పెద్ద ప్రాబ్లమే ఉండి ఉండొచ్చు. సో మనం ఫాస్ట్గా ఉండాలన్నమాట డిటెక్ట్ చేయడం, కొన్ని ఫాస్ట్గానే స్కాన్ చేసుకోవటం, బ్లడ్ టెస్ట్లు అన్నీ చూసుకొని దాని బేసిస్ మీద వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఫ్యూ బ్లడ్ టెస్ట్ అంటే ఫస్ట్ స్కాన్ చెప్పినట్టు స్కాన్, సీమెన్ అనాలిసిస్, తర్వాత బ్లడ్ గ్రూపింగ్ ఒకటి కపుల్ ఇద్దరికి, అండ్ విమెన్లో వచ్చేసి వాళ్ళ haemoglobin, sugar test, thyroid test, ఇంకా ఫ్యూ హార్మోన్స్ ఏఎంహెచ్, ఇంకా బ్లడ్ బ్లడ్లో మన హెచ్ఐవి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని వాళ్ళ రిపోర్ట్స్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాం అనమాట. వాళ్ళకి న్యాచురల్గా అయ్యిద్ది అనిపిస్తే నార్మల్ మెడికేషన్స్ ఇచ్చి వాళ్ళకి ట్రై చేస్తాము. లేదు ఐయుఐ అంటే ఐయుఐ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఐవీఎఫ్ అంటే ఐవీఎఫ్. కొంతమంది ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల మేము ఐవీఎఫ్కి వెళ్ళలేము అట్లా ఏదన్నా ఉంటే మనం ఐయుఐ కూడా ట్రై చేయొచ్చు. అట్లా ఐవీఎఫ్తోనే వస్తుంది అనుకున్న పేషెంట్స్ ఉన్నారు. ఒక రీసెంట్గా ఒక patient seven years of marital life, husband diabetic, sperm అంత సూపర్గా లేదనమాట, okay moderate sperm, wife thirty three years old అయినా పీసీఓడి ఉంది. టాబ్లెట్స్ ఇచ్చాము, ఒక్క సైకిల్ ఐయుఐ ట్రై చేద్దాం మేడం, అవ్వకపోతే అప్పుడు ఐవీఎఫ్కి వెళ్తాము అన్నట్టు ఉన్నారనమాట. మనం ఐయుఐ ట్రై చేసాం, వాళ్ళకి అదే దాంట్లో ట్విన్ pregnancy వచ్చింది మళ్ళీ ఆ పేషెంట్కి. అంటే వాళ్ళు కూడా పాపం షాక్లో ఉన్నారు, అదేంటి మేడం మాకు ఐవీఎఫ్ చెప్పారు. నేను చెప్పాను వాళ్ళకి క్లియర్గా ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉండొచ్చు మీ దాంట్లో. నార్మల్లీ సక్సెస్ రేట్ ఐయుఐకే fifteen to twenty percent, depends on the age and depends on their complaints or their reports, వాళ్ళ దా ఇన్వెస్టిగేషన్స్ మీద మనం మళ్ళీ ఎంత పర్సెంటేజ్ ఆఫ్ సక్సెస్ రేట్ అనేది చెప్తాం అనమాట. సో వాళ్ళకి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్, ఎందుకంటే డయాబెటిక్, నార్మల్ ఫార్మ్స్ తక్కువ ఉన్నాయి, ఈమెకి పీసీఓడి, అండ్ పాపం పేషెంట్ ఆయనకి నేను చెప్పిన ట్యాబ్లెట్స్ కూడా వేసుకోలేదు నేను చెప్పినట్టు. ప- కానీ లక్కీ అంతే, ఒక్కొక్కసారి చెప్పి ఇందాక అన్నట్టు లక్కీ ఎగ్ లక్కీ స్పర్మ్ అంతే.